ప్రజలు మొత్తం ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ వాడు ఇచ్చిన తీర్పుకి నేను ఎంతో ఆనందపడుతున్నాను. వాడు ఇచ్చిన ప్రజాస్వామ్యానికి సరైన వాడు నిర్వచనం ఇచ్చి వాళ్ళ ఎలాగైతే వాళ్ళందరినీ భయవంతాలకు దూరం గురి చేసి వాడిని బయట మాట్లాడుకోవడానికి ఒక స్వేచ్ఛ లేకుండా ఒక ప్రజాస్వామ్యంలో ఉంటూ మనం ఒక సైకో ఒక నియంత పరిపాలన 5 ఏళ్లు జనం పడ్డ కష్టానికి వాళ్ళు పడ్డ మనోవేదనకు ప్రతిఫలమే ఈరోజు వాడిచ్చిన తీర్పు.
చేయి పైకాను.
ఒకసారిగా ఒక అగ్నిపర్వతం విస్ఫోటనం నేను చెప్పాను. అటువంటిది వాళ్ళకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు ప్రజలు. ఇవాళ నుంచి మరి వాళ్ళకి ఆ స్వేచ్ఛ వాయువులు పీల్చుకునే ఒక వసతి వాళ్ళకి వాళ్ళు కల్పించుకున్నారు. ఇవాళ వాళ్ళకి అండగా తెలుగుదేశం పార్టీ, మరి పార్టీ విధి విధానాలు, పార్టీ 5 ఏళ్ళు రాష్ట్రం ఏర్పడినప్పుడు వాళ్ళు చేసిన అభివృద్ధి వైపు, సంక్షేమ వైపు అయితేనేమి ఏదో బుడగ కబుర్లు చెప్పి మాయ మాటలు చెప్పి జనం అంత పిచ్చాడు కాదు. జనం ఏదో అవకాశం అన్నాడు, ఇచ్చారు, మాయలో పడి తెలుసుకున్నారు. ఇవాళ నేను చెప్పడం జరిగింది చాలా సందర్భాలు. ఇవాళ మన భవితకు అయితేనేమి, మన రాష్ట్ర భవితకు అయితేనేమి, మన భావి తరాల భవితకు అయితేనేమి ఇదొక పరీక్షా సమయం. ఇదే ఆఖరి పోరాటం. గెలిచామా మనమంతా రేపు ఈ మన రాష్ట్ర అభివృద్ధిలో మీరందరూ కూడా పాల్పంచుకోవడానికి ఒక మంచి అవకాశాన్ని వనరులను సృష్టించి కానీ మీకు అవకాశాలు కల్పించడం, లేకపోతే మీకోసం సంక్షేమ అభివృద్ధి చేయడం అవకాశం మాకు కల్పించగలుగుతారు. లేదా అయిపోయింది, రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోవాలి. అటువంటిది ప్రజలు ఇచ్చిన ఈ తీర్పుకి ఇది ఒక మామూలు తీర్పు కాదు, మళ్ళీ చరిత్రలో నిలిచిపోయే తీర్పు. ఇక జనం కూడా ఇష్టం ఈ ఒక అన్ప్రెసిడెంటెడ్ మ్యాండేట్తో వాడు ఇచ్చిన తీర్పుతో మనకి అర్థమైపోయింది. ఇప్పుడు ఇదేంటంటే ఇక ఎవరికి సహనం అన్నది కాదు కావాల్సింది. మనకు కావాల్సింది ఆన్ the spot కళ్ళ ముందు కనిపడే అభివృద్ధి కానీ వాళ్ళకి అందే సంక్షేమ పథకాలు కానీ అది వాళ్ళు తెలుసుకుంది. ఇక వాడిచ్చిన ఈ యొక్క అన్ప్రెసిడెంటెడ్ మ్యాండేట్కి, ఈ యొక్క తీర్పుకి నా వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మీ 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 తమ్ముడు లాంటి పవన్ కళ్యాణ్ కూడా మీకు
పవన్ కళ్యాణ్ గారు కూడా బ్రహ్మాండంగా ఆయన మాతో చేతులు కలపడం, మంచి మెజారిటీ ఆయన కూడా గెలవడం. అలాగే ఇవాళ నేను కూడా హిందూపూర్ నుంచి మూడోసారి మళ్ళీ ఒక శాసనసభ్యుడిగా ఎన్నిక కావడం నా హిందూపూర్ ప్రజలందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మొత్తం ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ మరొకసారి వాళ్ళు మరీ ఒక్క తప్పు చేస్తే ఏమవుతుందో మన కళ్ళ ముందు కనపడింది మనకి.
పెద్ద ఆయన దీవెనలు.
అలాగే ఇవాళ మళ్ళీ ఇంకా ముందు ముందు ఎప్పుడు ఇటువంటి ఒక్క తప్పులు అంటాం, ఈ ఒక్క తప్పు కూడా చేయొద్దని ఇలాగే మనంతా కలిసి రాష్ట్రపడ్డా కూడా పాప రైతులు, అమరావతి రైతులు వాళ్ళు ఎంత హింసలకు గురి చేశారు.
మీ తమ్ముడు లాంటి పవన్ కళ్యాణ్ గారికి మీరు ఎలాంటి కృతజ్ఞతలు చెప్తారు మీరు?
ప్రతి వాడిని ఒక్కళ్ళని కాదు, అందరినీ, అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేసేసి మొత్తం రాష్ట్రాన్నే అసలు ఇవాళ అబాసపాలు అయ్యేటట్టు మొత్తం దేశంలోనే. ఒకప్పుడైతే బీహార్ గురించి చెప్పుకునే వాళ్ళం, ఇవాళేమో మొత్తం వాటిలన్నింటినీ తలదన్నేలా దాటిపోయి ఆంధ్ర రాష్ట్రాన్ని మొదటి స్థానంలో తీసుకొచ్చారు. ఈ భయభ్రాంతులు గురి చేయడం అయితేనేమి, ఈ యొక్క అరాచకాలు చేయడం అయితేనేమి, అక్రమాలు చేయడం అయితేనేమి, ఇట్లా మాయలు, మోసాలు, వీటిలన్నింటినీ
ఇప్పుడు రానున్న రోజుల్లో ఈ 5 ఏళ్ల పాలనలో ఎలా ఉండబోతుంది ఏపీ మన చంద్రబాబు గారి పరిపాలన?
ఉందండి. చాలా బరువు ఉంది, కానీ మనకి బీజేపీ అండ కూడా ఉంది. మొత్తం ఇవాళ మనం కూడా ప్రజలు బ్రహ్మాండంగా మన ఎంపీలందరినీ కూడా గెలిపించారు. సో మన వాళ్ళు అక్కడ అంటే గళం విప్పడం కాదు, మనకు కావాల్సిన అన్ని సౌకర్యాలు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సమకూరుస్తుంది. అందుకే మనం మొత్తం ఈ యొక్క అందరం కలవడం, ఈ కూటమిగా అందరం కలవడం జరిగింది. సో డెఫినెట్గా అతి త్వరితగతిలోనే, ఎందుకంటే మన కూటమిలో ఉన్నాం కాబట్టి భాగంగా అతి త్వరలోనే చాలా వెనక్కి తీసుకెళ్ళిపోయారు రాష్ట్రాన్ని. ఒక 20 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిపోయారు. ఇక చంద్రబాబు నాయుడు గారే, ఆయనే చెప్పాను, ఆయనే విజన్కి ప్రపంచ దేశాలకి ఆయన ఒక బ్రాండ్ అని. ఇక ఎప్పటి నుంచి ఆయన చూస్తాను కార్యకలాపాలు పడిపోతాడు ఆయన. ఆయన సంగతి అందరూ తెలిసిన వర్క్ హాలిక్. ఆయనలాగే నేను, నాలాగే ఆయన.